మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీ సార్వత్రిక ఎన్నికలో Pawan Kalyan నేతృత్వంలోని JanaSena Party క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. JanaSena పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించింది. JanaSena అధిపతి పోటీ చేసిన పిఠాపురంలో ycp అభ్యర్థి వంగగీతపై ఏకంగా డెబ్బై వేలకు పైగా మెజారిటీతో JanaSena అధిపతి Pawan Kalyan గెలవడం విశేషం. ఇలా powerstar ఈసారి ఎన్నికలో వన్ మ్యాన్ షోతో దూసుకెళ్లారు. అయితే ఈ ఎన్నికలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అంటూ JanaSena అధిపతి ట్వీట్ చేశారు. సార్వత్రిక ఎన్నికలో JanaSena సాధించిన అఖండ విజయాన్ని అభినందిస్తూ ప్రపంచం నలుదిశల నుంచి శుభాకాంక్షలు అందజేశారు. రైతాంగం, కార్మిక లోకం, పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు, మేధావులు, మహిళలు, యువత, సామాజికవేత్తలు ఇలా ప్రతి వర్గం ఈ విజయం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి ప్రముఖ కథానాయకులు, నటులు, నిర్మాతలు, దర్శకులు, సాంకేతిక నిపుణులు హర్షాన్ని తెలియజేస్తూ శుభాకాంక్షలు అందించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ చిత్ర పరిశ్రమలకు చెందిన శ్రేయోభిలాషులు తమ ఆనందాన్ని వెలిబుచ్చారు. andhra pradesh రాష్ట్రంలో కూటమి సాధించిన విజయాన్ని స్వాగతిస్తూ శుభాకాంక్షలు వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ విజయం మా అందరిపై బాధ్యతను మరింత పెంచింది. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ముందడుగు వేస్తాం అంటూ Pawan Kalyan తన ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. Pawan Kalyan ట్వీట్ పై నెటిజన్స్ స్పందిస్తున్నారు. కంగ్రాచులేషన్ mla సాబ్ అంటూ కొందరు, మేము పిఠాపురం mla గారి తాలూకా అంటూ మరికొందరు నెటిజన్స్ రిప్లై ఇస్తున్నారు. మరి దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.